శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి కాపాడవే, కరుణాంతరంగిణివి కలువలారాణివి కలకాలము మాకు తోడుండవే. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇప్పుడు మనకి మార్గశిర మాసం కదా నడుస్తుంది. ఈ మాసములోన ప్రతిరోజు కూడా విశేషమైనదే. ఈ మాసంలోని గీతా జయంతి కూడా ఉంది. ఈ మార్గశిర మాసంలోన గురువారాల పూజలు విశేషంగా చేసుకుంటారు. ఈ నెల రోజులు కూడా మనము లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. లేకపోయినా ఎన్ని గురువారాలు పడితే అన్ని గురువారాలు అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అయితే పౌర్ణమి ముందు పౌర్ణమికి ముందు వచ్చే గురువారం నాడైతే అమ్మవారికి ఏవైనా మనకి పరమాన్నము స్వీట్ ఏదైనా చేసి పెట్టి అమ్మవారి పూజ చేసుకుని కథ చెప్పుకుంటే చాలా మంచిది. ఇది ఆనవాయితీ ఉన్న వాళ్ళే చేసుకోవాలి అని ఏమీ లేదు. లక్ష్మీ అమ్మవారు అందరికీ కావాలి కదా, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడైతే మనము మార్గశిర లక్ష్మీవారపు నోము తాలూకా కథ అయితే తెలుసుకుందాము. ఒక పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక ఉంది. ఆమె మట్టితో బొమ్మలు చేసి ఆడుకొంచుండేదట. సవతి తల్లి తన బిడ్డనెత్తుకొనుటకు ఆ బాలికకు ఒక బెల్లం ముక్క పెట్టేదంట. ఆ బెల్లం ముక్కను ఆమె బొమ్మలకు నైవేద్యం పెట్టి ఆడుకుంటూ ఉండేదట. లక్ష్మీ అమ్మవారి బొమ్మ చేసుకొని మట్టితో ఆ బొమ్మకు నైవేద్యం పెట్టుకుండేదట. కొంతకాలమునకు ఆమెకు యుక్త వయస్సు రాగా పెళ్ళయింది. ఆమె అత్తవారింటికి వెళ్ళుచూ తన బొమ్మలను కూడా తీసుకుపోయెను. ఆమెతో మహాలక్ష్మియు కూడా వెడలిపోయెను. అందుచే ఆమె అత్తవారింట సకల సంపదలు కలిగాయి. పుట్టింట గర్భదరిద్రము దాపురించెను. ఆ సంగతి ఆమె తెలుసుకొని తన తమ్ముని రప్పించి ఒక కర్రను దొలిపించి అందు వరహాలు పోసి దానిని అతనికిచ్చెను. అతడు దానిని తీసుకుని వెళ్ళుచు దారిలో ఒక చెట్టునకు చేరవేసి కాలకృత్యములు తీర్చుకొనుచుండెను. అంతలో త్రోవ పోవును పోవువారు ఆ కర్రను తీసుకుని పోయిరి. అతడు వచ్చి కర్రను వెతుకగా అది దొరకలేదు. చేయునది లేక అతడు ఇంటికి పోయెను. కొన్నాళ్లకు ఆమె తమ్మునికి కబురంపి ఇంటికి రప్పించుకుని పరిస్థితి ఎట్లా ఉన్నదని అడిగాను. అతడు ఇంటి పరిస్థితి ఎప్పటి ఎప్పటి ఎట్లే దరిద్రపూరితమై ఉన్నదని ఆ తమ్ముడేమో తెలిపెను. అందులకు ఆమె విచారించి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి దానిపైన గడ్డి కప్పి ఆ జతను తండ్రికి ఇవ్వమని ఇవ్వవలసిందని చెప్పి అతనికి ఇచ్చాను. అతడు వాటిని తీసుకుని పోవుచుండా దారిలో దాహము వేసెను. అందుచే వాటిని అతడు ఒక చెరువు గట్టు మీద పెట్టి నీరు త్రాగుచుంటే అంతలో ఒక కుక్క వచ్చి జోళ్లు జతను పసికట్టి వాటిని నోటితో కరుచుకొని పోయెను. అతడు గట్టు మీదకు వచ్చి చూసేసరికి చెప్పులు లేవు.
వెతికి వెతికి వాటిని ఎందును కానక అతడింటికి చేరెను. మరికొన్నాళ్లకు ఆమె మళ్ళీ తన తమ్ముని రప్పించి అచ్చట పరిస్థితి ఎట్లున్నదని అడిగినది. అతడు జోళ్లు పోయినవని చెప్పినచో అక్క కోపగించునని భయపడి ఆ సంగతి చెప్పకుండా ఇంటి పరిస్థితి ఎప్పటి ఎట్లే ఉన్నదని తెలిపెను. అది విని ఆమె ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా వరహాలు పోసి తన తమ్మునికిచ్చెను. దానిని తీసుకుని పోవచ్చు అతడు ఒక చెరువు గట్టు మీదకు వచ్చెను. కాళ్ళు కడుక్కున్నట్టుకు అతడు దానిని చెరువు గట్టు మీద పెట్టి నీటిలోకి దిగెను. అప్పుడే ఆ త్రోవను పోవుచున్న కోమటి అక్కడ గుమ్మడికాయను చూచి పట్టుకుపోయెను. ఆ బ్రాహ్మణ బాలుడు చెరువు గట్టు మీద గుమ్మడికాయ కనిపించకపోవటచే ఇంటికి వెళ్ళిపోయెను. కొంతకాలమునకు ఆమె పుట్టింటి సంగతులు తెలుసుకొనుటకు వెళ్ళి ఆ అక్క వారి స్థితి ఎప్పటి ఎట్లు ఉండుటకు విచారించి తల్లి చేత మార్గశిర లక్ష్మీవారపు నోమును పట్టించినచో దరిద్రం తీరునని ఎంచి తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకువెళ్ళెను. ఒకనాడు ఆమె తల్లితో, అమ్మా, ఈవేళ మార్గశిర లక్ష్మీవారము కనుక మనము నోము నోచుకొనవలెను, నీవు ఎంగిలి పడవద్దని చెప్పిన ఆమె అట్లే అని పిల్లలకు చద్దిని పెట్టుచు అలవాటు ప్రకారము ఒక ముద్దను నోట వేసుకొనెను. అంతలో కుమార్తె వచ్చి నోము నోచుటకు స్నానం చేయమని పిలిస్తే ఆమె తల్లితో, అమ్మ, పిల్లలకు చద్ది అన్నం పెట్టుచు మరసిపోయి ఒక ముద్ద నోట వేసుకుంటుని అని చెప్పిన అది విని ఆమె వారికి భాగ్యం కలుగుట కష్టమని తాను మాత్రము నోము నోచుకొనెను. అంతలో రెండవ లక్ష్మీవారం వచ్చెను. అప్పుడు ఆమె తల్లికి నోటిలో ఏమీ వేసుకొనకుండా నోము నోచుకొనవలెనని చెప్పెను. ఆమె అందులకు ఒప్పుకొని పిల్లలకు తలంటి నీళ్లు పోసి ఆ గిన్నెలో మిగిలిపోయిన నూనెను తలకి రాసుకొనెను. కుమార్తె వచ్చి తల్లిని నోము నోచుకొనుటకు స్నానం చేయవలసిందని కోరెను. కానీ ఆమె మర్చిపోయి తలకు నూనె రాసుకున్న సంగతి తెలిపెను. అయ్యో, ఈ వారం కూడా వృధా అయిపోయిందే అనుకుని ఆమె మాత్రం నోము నోచుకొనెను. తరువాత మూడవ లక్ష్మీవారం రాగా ఆమె తల్లితో, అమ్మ, ఈ వారమైనా జాగ్రత్తగా ఉండి నోము నోచుకొనుమని గట్టిగా చెప్పెను. ఆమె అట్లే చేయుదునని చెప్పి పిల్లలకు తలదువ్వుచు తను కూడా తలదువ్వుకొనెను. అంతలో కుమార్తె వచ్చి తల్లిని స్నానమునకు రమ్మని పిలిచెను. తల్లి తను మరచిపోయి తలదువ్వుకున్న సంగతి తెలిపెను. అది విని దరిద్రులను బాగు చేయుటకు మానవుల సాధ్యము కాదు అని ఆమె అనుకుని నోమును నోచుకొనెను. కొద్ది రోజులలో నాలుగవ లక్ష్మీవారము వచ్చెను. ఆ వారమైనా ఆమె తన తల్లి చేత నోము నోయించవలెనని పట్టుదలతో ఆమె తల్లిని ఒక గోతిలో కూర్చుండపెట్టి పైన బల్లను మూతవేసి తాను పనులు చేసుకొనుచుండెను. ఇంతలో పిల్లలు అక్కడికి వచ్చి అరటి పండ్లు తిని వాటి పై తొక్కను బల్ల సందుల నుండి గోతిలో పడవేసిరి. అందులోనున్న ఆమె దురదృష్టవంతురాలగుటచే ఆ తొక్కలను తినెను. అంతలో కుమార్తె వచ్చి మీదనున్న బల్లను తీసి తల్లిని స్నానమునకు రమ్మని పిలిచెను. ఆమెకు తాను అరటిపళ్ళు తొక్కలను తిన్న సంగతి చెప్పగా కుమార్తె విచారించి తానే నోమును నోచుకొనెను. తరువాత ఐదవ వారం కుమార్తె తల్లి చెంగున తన చెంగును ముడివేసుకుని తన వెంటన ఆమెను తిప్పుతూ తన పనులన్నింటినీ ముగించుకొని తరువాత ఆమెను కూడా స్నానం చేయించి పూజ చేయించి నోము నోపించెను. కూతురు పూర్ణపు కుడుములు నైవేద్యంగా పెట్టినప్పుడు మహాలక్ష్మీదేవి స్వీకరించి తల్లి పెట్టినప్పుడు మాత్రము స్వీకరించలేదట.
అది చూచి కుమార్తె అట్లు చేయుటకు కారణమేమని మహాలక్ష్మి అమ్మవారిని అడిగినట. అందులకు ఆమె, అమ్మాయి, చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకొనుచుండగా నీ సవతి తల్లి నిన్ను చీపురు పుచ్చుకొని కొట్టినది, అందుచే నేను ఆమె నైవేద్యం పుచ్చుకొనుట లేదు అని చెప్పెను. అప్పుడు ఆమె కుమార్తె అప్పుడు ఆ కుమార్తె తల్లి ఆమె తప్పు క్షమించి నైవేద్యం స్వీకరించి వారికి భాగ్యమబ్బునట్లు చేయగోరిందనని ప్రార్థించి మహాలక్ష్మిని ప్రసన్నురాలుగా చేసుకొని తరువాత ఆమె తల్లితో నోము నోపించి నోము పట్టిన వారమునాడు పులగమును, రెండో వారం క్షీరాన్నము, మూడవ వారం ముద్ద కుడుములు, నాలుగవ వారం పరమాన్నము నైవేద్యములు పెట్టించి పుష్యమాసపు లక్ష్మీవారం నాడు పూర్ణ కుడుములను సమారాధనకు పెట్టించి నోము పూర్తి చేయించిన పిమ్మట ఆమె పుట్టింటి వారు దరిద్ర విముక్తులై ధాన్యములతో ధనాలతో తొలతూగుచున్నారు. ఇరు కుటుంబాల వారు ఎంతో సంతోషంగా క్షేమంగా ఉన్నారు మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకొని. అయితే దీనికి ఉద్యాపన పైన చెప్పిన విధంగానే మార్గశిర మాసమున వచ్చి నాలుగవ లక్ష్మీవారము నోము నోచుకొని పుష్యమాసమున మొదటి లక్ష్మీవారము నాడు పూర్ణిమ పూర్ణ కుడుములను మహాలక్ష్మి అమ్మవారికి నైవేద్యం పెట్టవలెను. నోము నోచుకున్న వారం నాడు కథ చెప్పుకొని నోము నోచుకున్న వారం నాడు కథ చెప్పుకుని అక్షతలు వేసుకొని నేతితో వండిన పిండి వంటలతో ముత్తైదువులకు సహపంక్తిని భోజనం పెట్టవలెను. కథ లోపమైనను వ్రతము లోపం ఉండరాదు, పద్ధతి తప్పినను ఫలం తప్పదు. ఇది మార్గశిర లక్ష్మీవారపు కథ అనమాట. ఇది స్త్రీల వ్రత కథలనే పుస్తకం ఉంది, చాలా పురాతనమైనది. మా అమ్మగారు ఉన్నప్పుడు ఈ బుక్లో కథలు చదువుకుండేవారు. అందులోని కథ అయితే నేను ఇంచుమించు మన ఛానల్లో వీడియోలోని వ్రత కథలన్నీ స్త్రీల వ్రత కథల బుక్లోనివే ఉంటాయి. అప్పుడు ఎప్పుడో కొనుక్కున్న ఆ బుక్లోని కథల ప్రకారమే అమ్మాయిలు పూజలు అవి చేసుకునేవారు. నేనే కథలు అవి చదివేదాన్ని. అందులోని ఈ మార్గశిర లక్ష్మీ వారపు కథ ఇది. మీరందరూ తప్పకుండా ఈ గురువారం నాడైతే లక్ష్మీ అమ్మవారిని అయితే పూజ తప్పకుండా చేసుకోండి. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే, క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు చిరశాంతులతోటి కాపాడవే, వరములానొసగే వరదాయిని నిరతము వేడితిని నీ పాద సన్నిధిని, శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే. కరుణాంతరంగిణివి కలువలారాణివి కలకాలము మాకు తోడుండవే, శుభములానొసగే శుభదాయిని ఐదో తనమునిచ్చి అనయము బ్రోవవే, శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి కాపాడవే.
సిరి సంపదలనిచ్చి కాపాడవే. Thank you for watching.